హలో అండి, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా కుదరాలి అనుకుంటే మనకి కేవలం ఒక పాయింట్ మార్కింగ్ ఏ విధంగా చేయాలో తెలిస్తే సరిపోతుంది. సో ఆ పాయింట్ మార్కింగ్ చేయాలి అంటే ఇప్పుడు మనం ఏమేం మార్కింగ్ చేయాలో చూపిస్తాను. సో ఫస్ట్ దీనికోసం అయితే మనం బ్లౌజ్ యొక్క వెనకాల పార్ట్ అయితే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ బొద్దు పాటికి ఇలా స్ట్రైట్గా కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు ఇప్పుడు ఇలా పెడితే స్ట్రైట్ అన్నాం కదా, దీన్ని ఇలా క్రాస్లో పెడితే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో ఇప్పుడు ఈ విధంగా పెట్టేసి యాజ్ it ఈస్గా మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మనకి ఏం కావాలి ఫస్ట్ అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అయితే తెలవాలి. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మనకి కొలతలతో తీసుకున్నా కానీ లేదంటే కొలత బ్లౌజ్తోని ఎంత ఉన్నది అని మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నాకు కొలత బ్లౌజ్ అయితే ఏడు ఇంచులు అయితే ఉంది. ఇప్పుడు ఏడు ఇంచులకి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, దీనికంటే ఒక పావించ్ అనేది పైకి తీసుకోండి. ఈ విధంగా పైకి తీసుకోవడం ఎందుకోసం అంటే హెమ్మింగ్ కానీ మనం పైపింగ్ కానీ వేస్తాం కదా, అందుకోసం తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసుకోవాలి. స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మూల ఉంది కదా, ఈ మూల దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ తీసుకొని సైడ్కి పావించి తీసుకోవాలి. ఈ విధంగా పావించి తీసేసుకొని భుజం దగ్గర ఏ మాత్రం కదలపకుండా ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా వేసేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల ఏంటి అంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్ యూ షేప్ లాగా నీట్గా రౌండ్గా వస్తుంది. చూడండి, మీకు ఇక్కడ చూస్తేనే తెలుస్తుంది ఎంత నీట్గా వస్తుంది అని. కానీ పెద్ద ఏజ్ వాళ్ళకి మాత్రం ఈ విధంగా తీసుకోకండి. ఓకే, నెక్స్ట్ చంక భాగంలో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చంక భాగంలో మనకి ముడతలు వస్తాయి కదా. సో చంక భాగంలో ముడతలు రావద్దు అనుకుంటే వెనకాల సైడ్ కంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మనం చంక లోతు ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మనం చంక భాగంలో లోతు అనేది ఎక్కువ తీయాలి. హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకుంటే మనకి ముడతలు అనేవి రావు. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు కదా, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తెలుస్తుంది అంటే ఇక్కడ కింది నుండి రెండు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఏ సైజు వాళ్ళకైనా కూడా సేమ్ ఇదే విధంగా ఒక రెండు ఇంచులకి మార్కింగ్ పెట్టుకొని ఇలా లైన్ మార్కింగ్ చేసేసుకోండి. ఇదేంటి మనకి ఏ సైజ్ అయినా ఇదే విధంగా తీసుకున్న తర్వాత ఇటు ఏమొస్తుంది, ఇప్పుడు గల్లా సైడ్ హుక్స్ కాజాలు వస్తాయి కదా, ఇక్కడ ఒక వన్ ఇంచ్ తీసుకోండి. ఏ సైజ్ వాళ్ళకైనా ఇది ఇదే ఫాలో అవ్వండి. ఇటు సైడ్ ఎంత తీసుకోవాలి అంటే ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఓకే, ఇటేమో వన్ ఫస్ట్ ఏం చేయాలి, పొడుగు నుండి రెండించులకి ఒక మార్కింగ్, రెండించులకి మార్కింగ్ తర్వాత ఈ హుక్స్ కాజా పట్టి సైడ్ ఇక్కడ నుండి వన్ ఇంచు, ఇటు లాస్ట్కి అయితే హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఏ సైజ్ వాళ్ళకైనా ఇది ఫిక్స్. నెక్స్ట్ ఇప్పుడు మన కొలత బ్లౌజ్ యొక్క నడుము కొలత, చెస్ట్ కొలత ఎంత ఉందో ఒకసారి మెజర్ చేసుకోండి. మన కొలత బ్లౌజ్ యొక్క నడుము కొలత ముప్పై ఎనిమిది ఇంచులు ఉంది. ఇది ఏ విధంగా తెలుస్తుంది అంటే బ్లౌజ్ యొక్క వెనకాల పాట కట్ చేసినప్పుడు మనం కింద హుక్స్ నుండి కింద కాజా వరకు కొలుచుకుంటే ఎంత వచ్చింది అంటే ముప్పై ఎనిమిది ఇంచులు వచ్చింది.
చెస్ట్తో సంబంధం లేదు. చెస్ట్ వచ్చేసి ఇక్కడ మనకి నలభై రెండు ఇంచులు అయితే ఉంది. ఇక్కడ నోట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఏ సైజు బ్లౌ ఇప్పుడు బ్లౌజ్ యొక్క నడుము కొలత గుర్తుపెట్టుకోండి. నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంత ఉంది? ముప్పై కంటే ఎక్కువ ఉన్నది. సో ముప్పై కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఈ లైన్ నుండి కిందికి వన్ ఇంచు తీసుకోవాలి. ముప్పై కంటే తక్కువ ఉంటే హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఇప్పుడు ముప్పై కంటే ఎక్కువ ఉంది కదా, మనం వన్ ఇంచ్ తీసేసుకొని ఇలా ఒక మార్కింగ్ అయితే తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఏ సైజు బ్లౌజ్కైనా ఇక్కడ నుండి ఇక్కడికి రెండున్నర ఇంచులకి మార్కింగ్ తీసుకుంటున్నా. ఎంత తీసుకున్నా? ఇక్కడ నుండి ఇక్కడికి రెండున్నర ఇంచులకి ఏ సైజ్ అయినా ఇంతే. నెక్స్ట్ ముప్పై కంటే ఎక్కువ ఉంది కదా నడుము సైజ్ అనేది, ఎంత తీసుకోవాలి అంటే ముప్పై కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి పావుతక్కువ మూడు ఇంచులు తీసుకోవాలి. అదే విధంగా చెస్ట్ అనేది ఎక్కువ ఉన్న వాళ్ళకి, ఇప్పుడు నార్మల్గా మనకు కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు వాళ్ళని చూస్తే మనకు తెలిసిపోతుంది కదా, లేదంటే కొలత బ్లౌజ్ నుండైనా మనకు తెలిసిపోతుంది. సో నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉంటే పావుతక్కువ మూడు ఇంచులు, నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే రెండున్నర ఇంచులు తీసుకోండి. అదేవిధంగా నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉండి చెస్ట్ అనేది ఎక్కువ ఉన్న వాళ్ళకి కరెక్ట్గా సెట్ కావాలి అనుకుంటే ఇక్కడ మూడు ఇంచులు అయితే తీసుకోండి. ఓకే, ఈ విధంగా మూడు ఇంచులు తీసేసుకొని మధ్యలోకి మలిచేసుకుంటే కరెక్ట్గా మిడిల్ పాయింట్ దగ్గర ఇది వస్తుంది. ఇప్పుడు స్కేల్ తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు మెయిన్ డాట్. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే ఇంకా ఎవరికైనా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, నెక్స్ట్ ఇంకొందరు ఏమంటారంటే ఇటు హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు. ఆ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వచ్చే వాళ్ళు ఏం చేయాలి అంటే ఇక్కడ సైడ్కి ఒక పావించ్ అనేది ఎక్కువ తీసేసుకొని ఈ గల్లా దగ్గర నుండి ఇలా క్రాస్లో ఒక లైన్ తీసుకుంటే సరిపోతుంది. మనకి హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వచ్చే వాళ్ళకి రాకుండా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ ఏమవుతుంది, మనకి తగ్గిపోతుంది సైజ్ అనేది స్టిచ్ చేసేటప్పుడు తగ్గుతుంది. అవునా, ఇది ఇట్లా వచ్చేసరికి ఇదేంటి కొంచెం ఇగ్గి పట్టినట్టుగా వచ్చేస్తుంది. అప్పుడు ఏంటి అంటే బ్లౌజ్ యొక్క నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉండి చెస్ట్ అనేది ఎక్కువ ఉంది కదా, ఇక్కడ ఒక వన్ ఇంచ్ తీసుకోండి. ఎంత ఇక్కడ సైడ్కి కనబడుతుంది కదా, ఈ సైడ్కి వన్ ఇంచ్ తీసేసుకొని ఇక్కడ ఏం చేంజ్ చేయకండి, ఇలా క్రాస్లో లైన్ తీసుకుంటే మనకి సైడ్ జాయింట్స్ స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే కదా. నెక్స్ట్ కొందరు ఏమంటారంటే ఈ హుక్స్ కాజా పట్టి పొడుగు పెద్దగా అవుతుంది కొంచెం తగ్గించండి అని అడుగుతారు. సో తగ్గించండి అని అన్నప్పుడు ఇప్పుడే తగ్గించద్దు, ఏ విధంగా తగ్గించుకోవాలి అనేది చెప్తాను చూడండి. ఫస్ట్ ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్ కదా, ఇది ఎంత పొడుగులో ఉంది, నాలుగు పాయింట్ ఒక ఇంచు దగ్గర ఉంది. సేమ్ నాలుగు పాయింట్ ఒక ఇంచు దగ్గర ఇంకొక దగ్గర లైన్ తీసుకోండి, ఎందుకంటే ఇట్లా స్ట్రైట్గా రావడానికి. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే రెండున్నర ఇంచులు అయితే తీసుకోవాలి. మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి, రెండున్నర ఇంచులు తీసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు మనం ఈ డాట్స్ అనేవి మార్కింగ్ కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క మెయిన్ డాట్. చెస్ట్ అనేది ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ కొలత అనేది కరెక్ట్గా తీసుకుంటే సరిపోతుంది, బ్లౌజ్ అనేది కుదురుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఏ విధంగా తీసుకోవాలి అంటే పైన పావించి లీవ్ చేసేసుకొని ఇక్కడ వరకు ఎంత ఉందో తీసేసుకొని కరెక్ట్గా మధ్యలోకి మార్కింగ్ పెట్టేసుకుంటే మనకి మెయిన్ డాట్ ఈ మిడిల్ డాట్ అయితే వచ్చేస్తుంది. సో ఈ మిడిల్ డాట్ పొడుగు ఎంత ఉండాలి అంటే ఇది కూడా సేమ్ రెండున్నర ఇంచులు తీసేసుకొని ఇటొక పావించు ఇటొక పావించు ఉండే విధంగా కలిపేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి second dot. Next third dot ఏ విధంగా అంటే ఇప్పుడు ఇక్కడ మనకి ట్రయాంగిల్ లాగా వచ్చే విధంగా తీసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి third dot. Next fourth dot వచ్చేసి మనకి ఆప్షనల్, కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదు అంటే అవసరం లేదు. దీంతో అయితే పెద్ద యూజ్ అయితే ఉండదు. ఇది మాత్రం కంపల్సరీ. ఎందుకంటే మీకు ఇంకొక డౌట్ రావచ్చు, ఇక్కడ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంకి లోతు తీయట్లేదు, ముందు భాగంకి లోతు తీస్తున్నాం. లోతు తీసినప్పుడు చంక అనేది ఎక్కువ అయిపోతుంది, ఎక్కువ అయినప్పుడు మనకి సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది అనే కదా. సో ఇప్పుడు మనం ఇక్కడ తీసినప్పుడు ఏంటి, హాఫ్ ఇంచ్ ఎక్కువ అవుతుంది. ఇక్కడ మనం డాట్ అనేది స్టిచ్ చేస్తాం కదా, డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు ఆ ఎక్స్ట్రా వచ్చిన హాఫ్ ఇంచ్ అనేది ఇందులో కవర్ అయిపోయి మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి ఎక్కువ తక్కువలు అయితే కావు. నెక్స్ట్ ఏంటి, ఇక్కడ చంక ఇక్కడ చెస్ట్ అనేది రౌండ్గా రావాలి అనుకుంటే కరెక్ట్గా స్పేస్ అనేది ఉంచుకోండి మధ్యలో. లేదు కొంచెం షార్ప్గా రావాలి అనుకున్న వాళ్ళు ఏం చేయాలి అంటే ఈ డాట్స్ అనేవి ఉంటాయి కదా, దగ్గర దగ్గరికి జరుపుకుంటే మనకి షార్ప్గా రాదు. అదేవిధంగా బ్లౌజ్ భుజాలు జారకుండా ఉండాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం ఇలా క్రాస్లా కట్ చేసుకుంటాం కదా, మరి ఫ్రంట్ పార్ట్లో కూడా కట్ చేయాలంటే ఫ్రంట్ పార్ట్లో కూడా క్రాస్లా కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా ఏంటి అంటే ఈ మెయిన్ డాట్ అనేది ఈ ఈ పొడుగు అనేది తగ్గించుకోవాలి అనుకున్నప్పుడు ఏం చేయాలి అంటే ఇది మొత్తం మార్కింగ్ అయితే చేసేసినాం కదా, ఈ మొత్తం మార్కింగ్ చేసిన తర్వాత ఈ పాయింట్ ఇక్కడ ఉంది కదా, దీన్ని ఒక హాఫ్ ఇంచు పైకి పెంచుకోండి. ఓకే, ఈ హాఫ్ ఇంచు పైకి పెంచేసుకొని ఈ పాయింట్కి కలిపేసుకుంటే సరిపోతుంది. సరే, మరి మనం ఫస్టే ఇక్కడ నుండి ఇక్కడికి వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకోవచ్చు కదా అని అంటారు కదా. సో అప్పుడు మనం ఫస్టే వన్ అండ్ హాఫ్ ఇంచుకు తీసుకుంటే ఈ డాట్ అనేది మనం ఫస్ట్ మార్కింగ్ చేసినాం, లేదు ఇప్పుడు పైకి తీసుకున్నాక మార్కింగ్ చేస్తే ఎక్కడికి వస్తుంది, ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ నుండి ఉంది కదా, ఇది కరెక్ట్గా మధ్యలోకి మలుచుకోండి. మధ్యలోకి మలుచుకుంటే ఏంటి, ఇక్కడికి వస్తుంది. సో డాట్ అనేది స్ట్రైట్గా ఇక్కడ కనబడుతుంది, చెస్ట్ పాయింట్ ఏమో ఇక్కడ ఉంది. సో అప్పుడు మనకి మిస్టేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఆ మిస్టేక్ అనేది కాకుండా ఉండాలి అని అనుకుంటే ఫస్టే ఈ డాట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి తక్కువ కావాలి అనుకుంటే హాఫ్ ఇంచు లేదంటే ఇంకొంచెం తక్కువైనా చేసుకోవచ్చు. ఓకేనా? ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ గురించి. ఎవరికి చెస్ట్ అనేది హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి, ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఈ మెథడ్లో కట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినా యూజ్ అయిందని మీరు అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.